Nandyal municipal council సమావేశంలో 25వ వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ, అధ్యక్ష, మా వార్డులో సీసీ రోడ్లకి, డ్రైనేజ్కి మంత్రి ఫరూక్ భూమి పూజ చేయడం జరిగింది. ఇంతవరకు ఎవరు కూడా పనులు మొదలు పెట్టలేదు. మొదలు వార్డులో వర్షాలకు నానా అవస్థలు పడుతున్నారు. ఒకసారి మీరు వచ్చి చూస్తే తెలుస్తుందని, కనీసం మంత్రి ఫరూక్ భూమి పూజ చేసినా కూడా ఆయన కనీస విలువ కూడా ఇవ్వడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి భూమి పూజ చేసిన పనుల్ని వేగవంతం చేయాలని, వార్డులో మేము తల ఎత్తుకుని తిరగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
అధ్యక్ష, కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు. మళ్ళీ ఈ టెండర్ పిలుచుకొని మళ్ళీ వీళ్ళు వర్క్ చేయకపోతే ఎట్లా అధ్యక్ష?
ఎంఈ గారు.
అంటే వాళ్ళ ఇష్టం అధ్యక్ష. ఆఫీసర్లు సరిగా లేరా, చైర్మన్ సరిగా లేదా, కౌన్సిలర్ సరిగా లేదా? ఓన్లీ నంద్యాలనేనా అధ్యక్ష? వేరే అధ్యక్ష, మీరు దయచేసి నంద్యాలనేనా, వేరే జిల్లాలలో కూడా వేరే మున్సిపాలిటీ ఇట్లా ఉంది అధ్యక్ష. నంద్యాల ఇట్లా వెనుకబడిపోతుంది మున్సిపాలిటీ అంటే ఏదో సమాధానం చెప్పండి అధ్యక్ష. మీ ద్వారా కమిషనర్ గారిని, ఎంఈ గారిని అడుగుతాను.
సభకు నమస్కారం అండి. మేడం, గౌరవ సభ్యులు అడిగినట్టు, సో ఈ మనకున్నటువంటి ఫండ్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మేము వర్క్లు ప్రపోజల్ చేస్తున్నాం తప్ప ఎక్కడ పార్షియాలిటీ కానీ లేదంటే మన బడ్జెట్ మించి కానీ మేము కూడా కొద్ది బ్యాలెన్స్ వెళ్తున్నాం మేడం. దానివల్ల ఇప్పుడు సలీం నగర్ ఇది కనెక్టివిటీ రోడ్డు కాబట్టి ఇది పెట్టవలసింది వచ్చింది మేడం. మిగతా రోడ్లు కూడా based on the emergency priority and as per the government instruction ప్రకారం మేము ప్రపోజ్ చేశాం మేడం.
అధ్యక్ష, అధ్యక్ష, సార్, ఎంఈ సార్, మేము అడిగేది మీరు పెట్టడం వల్ల, అభివృద్ధి చేయడం వల్ల మాకు ఎలాంటి నష్టం లేదు. గతంలో మీరు పెట్టారు, కాంట్రాక్టర్లకు బిల్లులు ఎక్కేందుకు ఇబ్బంది, ఎవరు మీరు ఇబ్బంది పెడుతున్నారు, పైనుంచి ఇబ్బంది పెడుతున్నారు మాకు తెలియదు అధ్యక్ష. ఎందుకు మా వర్కులు డెవలప్ కాకుండా ఇప్పుడు 4 నెలలు అధ్యక్ష మనం వాయి చేసుకుంటూ పోతా ఉన్నాం. ఈ రోజు మాకు ఒక అవకాశం వచ్చింది అధ్యక్ష. ఈ చిన్న దానికోసం మళ్ళీ నేను టైం, మీ టైం ఎందుకు వేస్ట్ చేయాలి అధ్యక్ష?
మేడం,
ఎందుకు కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు అధ్యక్ష?
మనం ఇంత కూడా
సార్, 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 ఒక నిమిషం. మీరు ప్రియారిటీ అంటున్నారు. మీరు వార్డులోకి వచ్చి ఎప్పుడో వచ్చినారు సార్? కమిషనర్ గారు వచ్చినప్పుడు ఏమన్నారు? మీరు కౌన్సిల్ సహకరించాలా, చైర్మన్ సహకరించాలా, నేను ఉంటానన్నాడు. సారు ఏ రోజు వచ్చింది లేదు, వార్డులోకి చూసింది లేదు. నీళ్ళల్లో ప్రయాణం చేయాలి సార్, ఓడలు లేవు కానీ మామూలుగా పిల్లలు మోకాళ్ళ దాకా స్కూల్కి పోయే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి చూడండి, ప్రయారిటీ అంటే ఏందో చెప్తే మేము దాన్ని కూడా దాన్ని బట్టి మేము వర్కులు పెడతాం అధ్యక్ష. ఇంకా పెట్టంలే కానీ పెట్టిన దాన్ని అడుగుతా ఉన్నాం.
మేడం, గత కొన్ని సంవత్సరాలుగా మన బడ్జెట్ ఎంత, మనం పెట్టిన వర్క్ల ప్రపోజల్ ఎంత, బ్యాలెన్స్ లేకుండా ఉండడం వల్ల ఇప్పుడు మనకు ఈ పరిస్థితి వచ్చింది మేడం. ఇది కొద్ది ఇప్పటికైనా మనం మేల్కొని కొద్ది చేసుకుంటే కాంట్రాక్టర్లు కానీ అందరికి కానీ ఇబ్బందిగా లేకుండా ఉంటుంది మేడం. అది జరిగిన విషయం.
ఇక్కడ అందరు మేల్కొనే ఉన్నారన్న. కాకపోతే టెండర్స్ అయినవి.